నమో నమస్తుభ్యం నమో నమ హ్యాం హ్యాంగణ విశేషణ ప్రీత్యార్థే శుభ శోభన్ముహూర్తే వైవిశ్వ కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షస్మిన్ వర్తమాన మహానాగలక్ష్మి నామధేయస్య ఓం భవానీ దేవి దుర్గా నమో నమస్తుభ్యం మహాకాళి ఓం నమో ఆవాహ్యామి సర్వశక్తి ఆవాహ్యామి భవాని ధనలక్ష్మి ధాన్యలక్ష్మి విద్యాలక్ష్మి సంతానలక్ష్మి సౌభాగ్యలక్ష్మి అష్టలక్ష్మి నమో నమస్తుభ్యం నమో నమ హ్యామి. ఓం లక్ష్మీ కటాక్ష భవానీ శంకరి. ఈరోజు అమావాస్య అమావాస్య పూజ అనేది భక్తులందరి కోసం చేసి ఉన్నాను. ఈ పూజా విధానం భక్తులందరికీ నచ్చి భక్తులందరూ అమ్మవారి ఆశీస్సులు అందుకొని భక్తులు అమ్మవారిని ప్రార్థించుకొని మీ మీ కోరికల్ని అమ్మవారి దగ్గర చెప్పుకోండి. చెప్పుకొని మీ కోరికలు తీర్చిన తీర్చిన తర్వాత అమ్మవారి స్థానం దగ్గరికి రండి. అమ్మవారి స్థానం దగ్గరికి వచ్చి అమ్మవారి ఆశీస్సులను పొందండి. తప్పకుండా మీరు చూసిన వెంటనే మీ కోరికలు అనుకున్న తర్వాత తప్పకుండా తీరుతాయి. అమ్మవారు అంత మహిమగల అమ్మవారు. ఈ అమ్మవారిని ప్రార్థించి చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అమ్మవారిని ఆ లింకు ఓపెన్ చేయని వాళ్ళు చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళండి. అమ్మవారి గుడికి సంకల్పంతో ఈ ఛానల్ పెట్టడం అనేది జరిగింది.
లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మవారిని దర్శించండి,
గంట సంబలు నొక్కండి.
అమ్మవారి దగ్గర కోరికలు చెప్పుకోండి.
జై నాగలక్ష్మి అమ్మవారు.
మీ మీ మన అమావాస్యకి గుమ్మడికాయతో కర్పూరంతో అమ్మవారికి స్వామివారికి అవి తీసి వాళ్ళ వాళ్ళ పేరున పూజ చేసి వాళ్ళ ఎవరు గోత్రనామాలతో వాళ్ళు పంపితే వాళ్ళ పేరున గోత్రనామాలతో పూజించి అమ్మవారిని మీకు సంకల్ప సిద్ధి కావాలని మేము అమ్మవారిని ప్రార్థిస్తాను.
కింద.
జై మహాకాళి మహాలక్ష్మి రాజరాజేశ్వరి, జై నాగరాజ నాగలక్ష్మీ దేవతయే నమః.